హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Teju Creative Thoughts. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ ఈ రోజు మీరు చూస్తున్న యొక్క వ్లాగ్ అనేది జాన్ నైన్త్ నైట్ రోజు షూట్ చేసింది అయితే షేర్ చేస్తున్నానండి. సో నైనిక వాళ్ళకి జనవరి లెవెన్త్ నుంచి పొంగల్ హాలిడేస్ అయితే ఇంకా ఇచ్చారు. సో ఇంకా మా హస్బెండ్ ఏంటంటే ముందు రోజు ఎయిత్ని తత్కాల్లో టికెట్స్ అవన్నీ కూడా బుక్ చేశారనమాట. ఎప్పుడు పొంగల్కి వెళ్ళినా సరే ముందుగానే టికెట్స్ అవన్నీ కూడా రిజర్వేషన్ అయితే చేయించుకుంటాం కానీ బట్ ఈసారి అయితే ఇంకా మర్చిపోయామన్నమాట. సో ఇంకా అప్పటికప్పుడు ఇంకా తత్కాల్లో రిజర్వేషన్ అవన్నీ కూడా చేసేటప్పటికల్లా లక్కీగా ముగ్గురికి మూడు టికెట్స్ అవన్నీ కూడా దొరికినాయి. ఒకవేళ దొరకకపోతే ఇంకా బస్ కన్నా సరే వెళ్దామని చెప్పి అనుకున్నాము. సో ఇంకా నైన్కాకి ఏంటంటే తర్వాత రోజు స్కూల్ అయితే పోతుందండి. సో ఇంకా పోతే పోనీ రెగ్యులర్గా వెళ్తుంది కదా, ఒక్క రోజు పోయినంత మాత్రం ఏమి ఇబ్బంది ఉండదు అని చెప్పేసి ఇంకా మేము నైన్త్ నైట్ అయితే రిజర్వేషన్ అదంతా కూడా చేయించుకున్నాం. తర్వాత రోజు ఒక రోజు ఇంకా స్కూల్ అయితే హాలిడే అనమాట. లెవెన్త్ నుంచి ఇంకా పొంగల్ హాలిడేస్ అయితే ఇచ్చేస్తారు. సో ఇంకా టికెట్ రిజర్వేషన్ అదంతా కూడా అయ్యిందో లేదో ఇంకా అంతా కూడా హడావుడి హడావుడి అనమాట. ఒక పక్కన షాపింగ్, అలాగే ఒక పక్కన ఇంట్లో పనులు, అలాగే ఇంకా లగేజీలు సర్దుకోవడం, ఒక పక్కన నైన్కా స్టడీస్ అవన్నీ కూడా చూసుకుంటూ ఇంకా నేను పెద్దగా వీడియోస్ అవన్నీ కూడా ఏమీ షూట్ చేయలేదు. సో ఇంక నైన్కా స్కూల్ నుంచి వచ్చేసిన తర్వాత ఇంకా కొన్ని ఇంట్లో పనులు అవన్నీ కూడా చేసేసుకుని నైట్ డిన్నర్ అదంతా కూడా చేసేసి ఇంకా సికింద్రాబాద్ స్టేషన్కి అయితే వచ్చేసామండి. సో ఈ మధ్యన అంతా కూడా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అంతా కూడా ఫుల్గా రెనోవేషన్ అదంతా కూడా చేస్తూ ఉన్నారు. సో స్టేషన్ అంతా కూడా ఫుల్గా ఇంకా క్రౌడ్ అండి, చాలా ఎక్కువ మంది జనం అయితే ఉన్నారు. ఈ స్టేషన్ అనే కాదు, ఇంకా ఈవెన్ బస్ స్టాండ్, ఇంకా రైల్వే స్టేషన్స్, ఎయిర్పోర్ట్స్ ఇవన్నీ కూడా పండుగల టైంలో అయితే ఇలాగే ఉంటాయి కదా. సో లక్కీగా ఇంకా మాకు టికెట్స్ దొరికినాయి కాబట్టి ఇంకా రాగలిగాము. సో ఎప్పుడు వచ్చినా సరే ముందు అత్తయ్య గారు వాళ్ళు రాజమండ్రి అయితే వచ్చేసి అక్కడి నుంచి మమ్మీ వాళ్ళు ఊరు నర్సీపట్నం అయితే వెళ్తూ ఉంటామండి. సో నైట్ అయితే హ్యాపీగా అయితే పడుకున్నాను. ఆయనకి సెపరేట్ బెర్త్, నాకు అలాగే మా హస్బెండ్కి సెపరేట్ సెపరేట్. బట్ ఏంటంటే ఇంకా తత్కాల్లో ఇంకా రిజర్వేషన్ చేయించుకున్నాం కదా, మా ముగ్గురికి అప్పర్ బెర్త్స్ అయితే వచ్చినాయి. రెండు అప్పర్ బెర్త్స్, ఒకటి మిడిల్ బెర్త్ అయితే వచ్చిందనమాట. సో ఇంక నైన్కని ఎప్పుడు పై బెర్త్ మీద అయితే పడుకోబెట్టలేదు, పడిపోతుందేమో అని చెప్పి మధ్యలో ఇంకా చూసుకుంటూ చూసుకుంటూ ఇంకా పడుకున్నాను. ఇంకా తెల్లవారితే ఇంకా రాజమండ్రి అయితే వచ్చేసిందండి. సో ఇంకా చక్కగా ఇంటికైతే వచ్చేసాము. సో వచ్చిన వెంటనే అత్తయ్య గారు మావయ్య గారితో ఇంకా మాట్లాడాము. మావయ్య గారు అయితే ఇంకా ఎర్లీ మార్నింగ్ కదా, ఇంక వెళ్ళి పడుకున్నారు. సో ఇంకా అత్తయ్య గారితో ఇంకా ట్రైన్ విశేషాలు, ఇంకా జర్నీ ఎలా జరిగింది అవన్నీ కూడా ఇంకా మాట్లాడుతూ ఉన్నాను అనమాట. సో ఇంకా అత్తయ్య గారు ఎదురుగుంటా చూస్తున్నారు కదా ఇక్కడ ఆనపకాయ. ఇంట్లో ఇంకా కొన్ని వెజిటేబుల్స్ అవన్నీ కూడా ఉన్నాయండి. ఇంకా ఆ వెజిటేబుల్స్ అవన్నీ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్ అవన్నీ కూడా ఉన్నాయి. అవి ఇంకా ఫ్రిడ్జ్లో వదిలేసి ఆనపకాయ అసలు ఇంకా యూస్ చేయలేదు కదా, ఇప్పుడే ఇంకా తెచ్చేద్దాము అని చెప్పేసి ఇంకా తెచ్చేసాను అనమాట. సో ఇంకా ఈ రోజు అయితే వైకుంఠ ఏకాదశి అండి. వెంకటేశ్వర స్వామి టెంపుల్స్లో అయితే మంచిగా పూజలు అవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. సో ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, మామయ్య గారు అయితే పడుకుని ఉన్నారు. సో ఇంక నేనైతే ఇంకా అలా అత్తయ్య గారితో ఇంకా కబుర్లు అవన్నీ కూడా చెప్పుకుంటూ ఉన్నాను. ఈ వీడియో రికార్డింగ్ అదంతా కూడా మా హస్బెండ్ అయితే రికార్డ్ చేస్తూ ఉన్నారు. సో ఇంకా మా ఇంటి పక్కనే గోదావరి ఒడ్డు అయితే ఉంటుందండి. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది వ్యూ అదంతా కూడాని. సో ఈదురుగాల్లో అయితే వస్తూ ఉంటుంది. అందులో ఇది మార్నింగ్ టైం కదా, మరీ చల్లగా అయితే ఉన్నదన్నమాట. Godavari road cum rail bridge, అలాగే ఆర్చి బ్రిడ్జ్ అవన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. సో బాల్కనీ నుంచి వ్యూ అదంతా కూడా మా హస్బెండ్ అయితే చూపిస్తున్నారు. ఇదైతే మామిడి చెట్టు చూస్తున్నారు కదా, టెంకి వేశారు. అది చెట్టు అయితే చక్కగా అలా వస్తూ ఉన్నారు. మా అత్తయ్య గారి చేతితో ఏది వేసినా సరే భలే గ్రో అయిపోతూ ఉంటాయండి ప్లాంట్స్ అవన్నీ కూడాని. బట్ ఏంటంటే ఆవిడ రకరకాల మొక్కలు అవన్నీ కూడా ఏం పెంచరు. మనీ ప్లాంట్, అలాగే తులసి మొక్కలు, నేరేడు పండు ఉంటే నేరేడు పండు విత్తనం వేస్తే నేరేడు చెట్టు, అలాంటివి అన్నీ కూడా చిన్న చిన్న కుండీల్లోనే పెంచుతూ ఉంటారనమాట. కొంతమందికి ఇలాగా చేతి వాటం బట్టి కూడా మొక్కలు అవన్నీ కూడా బాగా గ్రో అవుతూ ఉంటాయి అంటారు కదా. సో నేను ఎప్పుడన్నా సరే మొక్కలు తీసుకొచ్చినా సరే అత్తయ్య గారు ఉంటే అత్తయ్య గారితో అయితే నాటిస్తూ ఉంటాను. బట్ లాస్ట్ టైం మొక్కలు తెచ్చినప్పుడు మాట అత్తయ్య గారు అయితే లేరండి. ఇంకా అప్పుడే నేను మొక్కలు అవన్నీ కూడా నా చేతులతోనే నాటేశాను. ప్రస్తుతానికి రోజ్ ఫ్లవర్స్ అవన్నీ కూడా బాగానే పూస్తున్నాయి. మిగతావన్నీ కూడా ఇంకా పోయినాయిలేండి. ఇంకా దసరా హాలిడేస్కి వచ్చినప్పుడు అయితే సరిగ్గా ఎండ అదంతా కూడా తగలక. ఇంకా దాని తర్వాత ఇంకా అలా మాట్లాడిన తర్వాత అత్తయ్య గారిని అయితే కొంచెం సేపు పడుకోమన్నాము. ఇంకా మేము మేడ మీదకి అయితే వస్తున్నాము. సో చూస్తున్నారు కదా, గోదావరి అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. ఈవెన్ ఎండాకాలం అయినా సరే ఇక్కడ ఆంధ్ర సైడ్ చాలా వేడిగా అయితే ఉంటుంది. ఫుల్ స్వెటింగ్ అయితే వచ్చేస్తూ ఉంటుందండి. ఇక్కడ హ్యూమిడిటీ అదంతా కూడా చాలా ఎక్కువగా అయితే ఉంటుంది. ఆ ఎండాకాలంలో ఊర్లో ఎక్కడ గాలున్నా లేకపోయినా సరే ఇక్కడైతే మంచిగా గాలి అదంతా కూడా వస్తూ ఉంటుంది. వేడిగాలో చల్లగాలో మొత్తానికి అయితే బాగుంటుంది. ఇలా మేడ ఎక్కిన వెంటనే సన్ రైజ్ అదంతా కూడా అవుతూ ఉన్నది. సో ఇంక మా హస్బెండ్ని షూట్ చేయమంటే షూట్ చేస్తున్నారనమాట. సో ఇంక ఇదంతా కూడా రివర్ సైడే మా అపార్ట్మెంట్ అనమాట. మొత్తానికి ఇంకా చుట్టుపక్కల అన్నీ కూడా బిల్డింగ్స్ అవన్నీ కూడా లెగిసిపోయినాయి. సో ఇంకా నేను రెగ్యులర్గా వాకింగ్ అదంతా కూడా ఇంకా చేసుకుంటున్నాను కదా. సో ఇంక మేడ మీదకి వచ్చి వాకింగ్ అదంతా కూడా చేస్తున్నాను. ఇందాక మా హస్బెండ్ వేలు పెట్టి చూపించారు చూసారా, అదైతే రాజమండ్రి పేపర్ మిల్ అనమాట. సో ఇంకా అక్కడి నుంచి ఇంకా చూపిస్తూ ఉన్నారు. సో నా వాకింగ్ అదంతా కూడా నేను చేసుకుంటూ ఉన్నాను. ఒకటి అనిపించింది ఏంటంటే రెగ్యులర్గా నేను హైదరాబాద్లో ఉండేటప్పుడు వాకింగ్ అదంతా కూడా మా ఇంటి పక్కనే కమ్యూనిటీ గ్రౌండ్స్ అయితే ఉంటాయి. అక్కడికి వెళ్ళిపోతే ఫ్రీగా చేసుకోగలిగేటట్టు అయితే ఉండేది. బట్ మేడ మీద వాకింగ్ అదంతా కూడా ఇంకా చిన్నగా అయితే ఉంటుంది కదా. సో నాకు ఓకే ఓకేలా అయితే అనిపించింది అనమాట. స్టార్టింగ్ వచ్చిన రోజు అయితే వాకింగ్ అదంతా కూడా చేసుకున్నాను, కానీ ఇంకా తర్వాత తర్వాత ఇంకా అదంతా కూడా ఇంకా మొత్తానికి అవ్వలేదండి. ఎందుకంటే బయటికి వెళ్ళడాలు, చుట్టాల ఇంట్లోకి వెళ్ళడాలు, ఇంకా అవన్నీ కూడా సరిపోతూ ఉన్నాయన్నమాట. సో ఇంక ఇక్కడ అయితే ఆ రోజు వాకింగ్ అయిపోయిన తర్వాత ఇంక నేను మా హస్బెండ్, పాప ముగ్గురం కలిపి బయటకైతే వెళ్ళి వెజిటేబుల్స్ అవన్నీ కూడా కొన్ని తీసుకొచ్చాము. రాజమండ్రి వచ్చిన రోజే యాక్చువల్లీ జాంపేట మార్కెట్కి వెళ్ళి ఫిష్, ప్రాన్స్ అలాంటివి అయితే తెచ్చుకుంటూ ఉంటాం. ఆ రోజు అయితే ముక్కోటి ఏకాదశి కాబట్టి ఇంకా ఆ రోజు నో నాన్ వెజ్, ఆ రోజు ఫ్రైడే కూడాని. సో ఇంకా అందు గురించి అని చెప్పి కొన్ని చిక్కుడుకాయలు, మెంతికూర, టమాటాలు కావాల్సినవన్నీ కూడా ఇంకా తీసుకొచ్చేసాం అనమాట. అవే ఒలుస్తున్నాను ఇక్కడైతే.
హాయ్ మమ్మీ, ఏం చేస్తున్నారు?
హాయ్ నాని, ఏం చేస్తున్నానా? చిక్కుడుకాయలు ఒలుస్తున్నా.
ఓకే.
ఇప్పుడు మనం మార్కెట్కి వెళ్ళి తెచ్చాం కదా, సో చిక్కుడుకాయలు అవన్నీ కూడా ఒలిచి పెడుతున్నా.
అవును. ఆహా.
నువ్వేం చేస్తున్నావు?
నేను కర్రపెండలం తింటున్నా.
ఎక్కడది
ఎక్కడ వెజిటేబుల్స్ బజార్లో నాకు దొరికింది.
దొరికిందా, కొనుక్కున్నావా?
కొనుక్కున్నా, దొరికింది కాదు. దొరికింది కొనుక్కున్నా.
బ్రేక్ఫాస్ట్ చేయకుండా కర్రపెండలం తింటున్నావా?
ఆ,
నీకు ఇష్టమా?
ఆ, నాకు ఇష్టం.
ఓకే సరే. ఈరోజు చిక్కుడుకాయ కర్రీ అండ్ ఇంకోటి ఏంటి, లీఫీ వెజిటేబుల్ తీసుకొచ్చాం కదా,
అండ్ ఇవి ఏంటది?
మెంతికూర.
మెంతి కూర పప్పు చేస్తావా?
ఎస్, అది తింటావు కదా.
తింటా.
ఈరోజు నో నాన్ వెజ్.
అవును, ఎందుకు?
ఎందుకని?
ఈరోజు ముక్కోట ఏకాదశి.
ముక్కోటి ఏకాదశి.
మ్హూ.
ఈ ఇయర్లో ఫస్ట్ ఏకాదశి. వెంకటేశ్వర స్వామి టెంపుల్లో మంచిగా పూజలు అవన్నీ కూడా చేస్తారు.
మ్హూ.
ఏ చిక్కుడికే పాతవి కూడా తీసావా?
ఈ ఫస్ట్ పాతవే, కొత్తవి ఇంకా అక్కడ ఉన్నాయి.
ఓకే.
అది ఓకేనా?
ఆ.
బాయ్.
సో ఇలా చిక్కుడుకాయలు అవన్నీ కూడా వలుస్తుంటే నైన్కా రికార్డ్ చేసింది వీడియో అదంతా కూడా. ఈలోగా మా హస్బెండ్ ఫ్రెష్గా కాఫీ కలిపి తీసుకొచ్చారు.
అని నీ పక్కనే ఉంది
కాఫీ, టీ టీ ఉంది.
టీయా? టీ కాదు అది, కాఫీ.
కాఫీ నాన్న టీ ఇష్టం. అది కాఫీ.
ఇప్పుడేమో కరపెండలం తింటున్నావు, ఒక పక్కనేమో కాఫీ తాగుదామని చెప్పి అడిగితే డాడీ కాఫీ తీసుకొచ్చారు.
తాయ తాత తాయ తాత.
తాగిన తర్వాత తింటా. అది వేడిగా ఉంది, జాగ్రత్తగా చూసుకుని తాగు.
మమ్మీ టీ, కాఫీ కాదు.
టీ కాదు కాఫీ.
ఇది కాఫీ, ఇది టీ.
ఏం కాదు, ఇది కాఫీయే.
నాకు టీ ఇష్టమే, డాడీ టీ చేశారు.
ఏం కాదు, అన్సీన్ ఓన్లీ టీ ఈవినింగే.
అవును
ఇదిగో మరి అమ్మకే నాకు కాఫీ నేనే పెట్టాను.
అవును.
అప్పుడే తాక్కో, చల్లారిన తర్వాత పొగలు వచ్చేస్తున్నాయి.
నైని కాఫీ నేనే పెట్టాను.
అవి పొగలు వచ్చేస్తున్నాయి. ఏది ఇంట్లో తాగవు, ఇంట్లో పాలు తాగమంటే తాగవు,
నైని కీస్ కొట్టు, పైకి పట్టుకో,
జాగ్రత్త వంపేస్తావు. ఓకే, చల్లారిన తర్వాత తాగు, ఓకేనా?
కింద పెట్టు.
కరపెండలో ఇది తాగేసిన తర్వాత అప్పుడు తిను.
ఏ అప్పుడే తాగుతా, అప్పుడే ఇంత ఎవరైనా కాఫీ తాగు.
అప్పుడే అప్పుడే కాదు, అప్పుడే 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 కాదు.
అప్పుడే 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 అప్పుడే.
ఇంకో అదిగో మనం తెచ్చిన మెంతికూర.
కూర
చిక్కుడుకాయలు ఒలిచేసిన తర్వాత అప్పుడు మెంతికూర ఒలుద్దాం.
ఇది తమలాకులా ఉంది.
తమలాకు పెద్దది ఉంటుంది, తమలాకు కాదు తమలపాకు.
తమలా తమలపాకు
ఆ తమలపాకు కాదు అది, తమలపాకు పెద్ద సైజు ఆకులా ఉంటుంది.
తమలా తమలా తమలపాకు అలా అది ఉంది. తమలా తమలాకు
ఒక కట్ట ఎయిట్ రూపీస్ అది. కట్ట చూపించు, ఒక్క కట్ట, ఒక్క కట్ట. ఆ కట్ట ఎయిట్ రూపీస్ అది.
ఏ చూపిస్తా కట్ట ఏ చూపిస్తా.
ఉమ్, ఉమ్. ఇంక దాని తర్వాత ఇంక నయనికకి స్నానం చేయించేసాను. అలాగే నేను కూడా స్నానం చేసేసానండి. ఈలోగా ఈరోజు ఫ్రైడే, అలాగే ఏకాదశి కదా, అత్తయ్య గారు అయితే ఇంకా పూజ అదంతా కూడా ఇంకా చేసుకుంటూ ఉన్నారు. ఈ మధ్యనే ఇంకా అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో పెయింటింగ్స్ అవన్నీ కూడా వేయించారండి. అలాగే ఇంకా కొన్ని కొన్ని డోర్స్కి కలర్స్, అలాగే గుమ్మాలకి డిజైన్స్ అవన్నీ కూడా వేయించారు. సో ఇంక ఇక్కడైతే పూజ చేసుకుంటే మా హస్బెండ్ రికార్డ్ చేస్తున్నారనమాట. సో ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా చేయలేదండి. సో ఇంక ఈరోజు ఏకాదశి కదా, దేవుడికి కొంచెం పూజ అదంతా కూడా చేసుకున్న తర్వాత ఇంకా తిందామని చెప్పేసి అనుకుంటున్నాము. సో నయనకకి అయితే పెట్టేశాను, కానీ అత్తయ్య గారు, మావయ్య గారు, నేను అండ్ మా హస్బెండ్ నలుగురు అయితే ఇంకా బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా చేయలేదు. అండ్ ఇక్కడ అయితే ఇంకా అత్తయ్య గారు పూజ గదిలో చాలా దేవుడి ఫోటో ఫ్రేమ్స్ అవన్నీ కూడా ఉంటాయండి. ఎక్కడికి వెళ్ళినా ఫోటో ఫ్రేమ్స్ తీసుకున్నవన్నీ కూడా పూజా మందిరంలోనే పెడుతూ ఉంటారు. అలాగే ఎవరన్నా సరే దేవుడు ఏమన్నా ఫోటో ఫ్రేమ్స్ ఇచ్చినా సరే ఇక్కడే పెట్టుకుంటూ ఉంటారు. అలాగే క్యాలెండర్లు అవన్నీ కూడా ఆవిడకి నచ్చినవన్నీ కూడా ఇక్కడ అయితే పెట్టుకుంటూ ఉంటారు అనమాట. చిన్న విగ్రహాల దగ్గర నుంచి పెద్ద విగ్రహాలు అన్నీ కూడా ఇక్కడే పెట్టేసుకుంటూ ఉంటారు. ఎప్పుడెప్పుడో ఫోటో ఫ్రేమ్స్ అవన్నీ కూడా ఇంకా పూజా మందిరంలో అయితే మనకి దర్శనం ఇస్తూ ఉంటాయి అన్నమాట. సో మొత్తానికి అయితే ఈసారి పూజ అదంతా కూడా సింపుల్గా అయితే చేసేసుకున్నాము. నైవేద్యం పెట్టడానికి ఫ్రూట్స్ ఉన్నాయని చెప్పేసి అనుకున్నానండి. బట్ ఫ్రూట్స్ అవన్నీ కూడా లేవంట. అది కానీ తెలిసి ఉండుంటే చక్కగా మేము ఎలాగో మార్నింగే మార్కెట్కి వెళ్ళినప్పుడు ఏ అరటిపళ్ళు ఏ ఏదో ఒకటి ఫ్రూట్స్ అన్నా తెచ్చేసి దేవుడి దగ్గర అయితే పెడదామని చెప్పేసి అనిపించింది అనమాట. మొత్తానికి అయితే లేవు. అత్తయ్య గారు బ్రేక్ఫాస్ట్ చేసే ముందు అయితే కంపల్సరీగా దేవుడి దగ్గర అయితే ఇంకా ఆవిడ తినే బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా ఒకసారి దేవుడికి చెల్లించేసి ఆ తర్వాత అయితే తింటూ ఉంటారు. ఇంకా ఇక్కడైతే గడపకు కూడా పూజ అదంతా కూడా చేసేసుకున్నారు అత్తయ్య గారు. అండ్ ఈలోగా అయితే నేను కిచెన్లో నా స్నానం అదంతా కూడా అయిపోయిన తర్వాత కిచెన్కి వచ్చేసి చిక్కుడుకాయలు అవన్నీ కూడా వలిసాను కదా, అవన్నీ కూడా పక్కన నీళ్ళల్లో వేసి పెట్టేశాను. ఇంక ఈలోగా మెంతికూర పప్పు అదంతా కూడా చేస్తున్నాను. నా వెనకకైతే ఈ టాప్ అదంతా కూడా రాజమండ్రిలోనే తీసుకున్నానండి మొన్న దసరాకు వచ్చినప్పుడు అయితే. అండ్ కింద లగిన్ అదంతా కూడా వేసేసాను. వాళ్ళ నానమ్మ అయితే ముత్యాల గొలుసు అదంతా కూడా ఇంక మెడలో అయితే వేసారు. నా వెనకకైతే ఏం పని లేదు ప్రస్తుతానికి. ఏవో టాయ్స్ ఉంటాయి ఇంట్లో, ఆ టాయ్స్ అవన్నీ కూడా పట్టుకుని అయితే ఆడుతుందన్నమాట. మామూలుగా అయితే ఇక్కడికి వచ్చామనుకోండి ఫుల్ టైం పాస్ అయిపోతూ ఉంటుందన్నమాట. అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో కానీ లేదంటే మమ్మీ వాళ్ళ ఇంట్లో కానీ ఫుల్ టైం పాస్ అయిపోతూ ఉంటుంది. సో ఇంకా హైదరాబాద్లో అనుకోండి అయితే వాళ్ళ డాడీ లేదంటే
నేను ఉంటాం కదా. సో ఇంక దానికి ఏంటంటే కొంచెం బోర్ కొడుతూ ఉంటుంది. సో ఇంక స్కూల్కి వెళ్ళి వచ్చేసిన తర్వాత కొంతసేపు ఏదో అలాగా కొంచెం ట్యాబ్ చూసుకోవడం, ఆడడం అలాంటివి ఏవో ఉంటాయి. కానీ ఆ తర్వాత మళ్ళీ హోంవర్క్స్ ఇవన్నీ కూడా ఉంటాయి కదా, ఎర్లీగానే పడుకుని పోతూ ఉంటుంది. ఈ ఊర్లో వచ్చామనుకోండి కొంచెం ఫుల్గా అందరూ ఉంటారు కదా చుట్టాలు అందరూ కూడా, ఇంక వాళ్ళతో అయితే మాట్లాడుకుంటూ ఆడుకుంటూ టైం పాస్ అయితే చేస్తూ ఉంటుంది. మావయ్య గారు బయటకు వెళ్తే మావయ్య గారితో బయటకు వెళ్ళి షాపింగ్ అదంతా కూడా వెళ్తూ ఉంటుంది. ఇంక వస్తూ వస్తూ మావయ్య గారితో ఏదో ఒకటి లంచం అనమాట కొనిపించేసుకుని తెచ్చుకుంటూ ఉంటుంది. అండ్ మొత్తానికైతే అక్కడ అత్తయ్య గారు ఎప్పుడో ఒక దేవుడి దగ్గరికి తిరుపతి ఎక్కడికో వెళ్ళినప్పుడు అయితే అక్కడ షాపింగ్స్ ఉంటాయి కదా, అక్కడైతే ఈ పావురం అయితే కొని తీసుకొచ్చారు. ఆ పావురంతో అయితే కీచుకుని ఆడుకుంటూ ఉన్నది. సో నేను పూజ అదంతా కూడా చేసుకోలేదు కదా, ముందు అత్తయ్య గారు దేవుడికి దీపారాధన అదంతా కూడా చేసేసారు. అలాగే నేను జస్ట్ అగరబత్తి అదంతా కూడా పెట్టేసి ఇంకా నేను ఇంకా ధూపం అదంతా కూడా ఇచ్చేస్తూ ఉన్నానండి. సో ఈసారి అయితే టెంపుల్కి అదంతా కూడా ఏమీ వెళ్ళలేదు. ఈరోజు అందులో ఏకాదశి కదండి, చాలా రష్ అయితే ఉంటుంది. సో ఎందుకులే ఇప్పటికే ఇంకా లేట్ అయిపోయింది. యాక్చువల్లీ తెల్లవారుజామున వెళ్తే ఇంకా బాగుంటుంది, లేట్ అయిపోయింది కదా, ఊరు నుంచి వచ్చాము ఇంక వెంటనే ఇంకా టెంపుల్ అవన్నీ కూడా అవ్వక ఇంక ఇంట్లోనే సింపుల్గా పూజ అదంతా కూడా చేసేసుకున్నాము. పూజ అదంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత దీపాల వెలుగులో నాకు దేవుడిని చూసుకోవడం అయితే చాలా ఇష్టమండి. అదే విధంగా ఇంకా హైదరాబాద్లో కూడా ఇలాగే చేస్తూ ఉంటాను. పూజ కంప్లీట్ అయిపోయింది కదా, లైట్స్ అన్నీ కూడా ఆఫ్ చేసేసి ఆ దీపాల వెలుగులో దేవుడిని నేను చూస్తూ మీకు కూడా చూపిస్తున్నాను అనమాట. సో చూస్తున్నారు కదా ఎన్ని ఫోటో ఫ్రేమ్స్ అవన్నీ కూడా ఉంటాయో. సో చాలా ఎక్కువగా ఉంటాయండి. బట్ మెయింటైన్ చేయడం అయితే ఇంకా అత్తయ్య గారు అలాగే ఇంకా ఆవిడకి అలవాటు అనమాట. సో ఇంక పూజ గదిలోంచి బయటకు వచ్చేసిన తర్వాత టీవీలో అయితే ఆ రోజు అంతా కూడా ఇంకా దేవుడివి ఇలాగా ఆ రోజు ఏకాదశి కాబట్టి ఇంకా తెల్లవారుజామునే భక్తులందరూ కూడా ఇంకా గుళ్ళకి వెళ్ళి ఇంకా దేవుడి దర్శనం అదంతా కూడా చేసుకుంటూ ఉంటారు కదా. టీవీలో కూడా అవే చూపిస్తూ ఉన్నారు, బాపట్ల జిల్లా అంట ఇదంతా కూడా అని. సో అవన్నీ కూడా ఇంకా చూపిస్తూ ఉన్నారు. ఆ రోజు క్రౌడ్ కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. ఇంకా అందు గురించి అని చెప్పి భయంతో అయితే ఇంక నేను టెంపుల్ కూడా వెళ్ళలేకపోయాము. అండ్
తెల్లవారుజామునే వెళ్తే ఒకలా అయితే ఉంటుంది. కొంచెం లైటింగ్ అదంతా కూడా వచ్చేసిన తర్వాత అవన్నీ కూడా టెంపుల్స్‌కి వెళ్ళాలంటే ఇలా ఆహ్, కొన్ని స్పెషల్ డేస్ అప్పుడు కొంచెం నాకు మామూలుగా అయితే అనిపిస్తూ ఉంటుంది. ఎళ్ళబుద్ధి అవ్వదు. సో, ఒకసారయితే ఇలాగా పొంగల్ హాలిడేస్‌కొచ్చినప్పుడే భోగి రోజో, సంక్రాంతి రోజో ఇలా ఏకాదశి అయితే వచ్చిందనమాట. సో, ఆ రోజైతే కంపల్సరీగా ఇంక నేను, పిన్ని, మా అక్క వాళ్ళు మొత్తం అందరం కూడా నర్సీపట్నం మమ్మీ వాళ్ళ ఊర్లో అయితే ఉన్నాం. ఆ రోజు తెల్లవారుజామునే నాలుగు గంటలకల్లా వెంకటేశ్వర స్వామి టెంపుల్‌కెళ్ళి అక్కడైతే ఆహ్, ఉత్తర ద్వార దర్శనం అదంతా కూడా చూసి, ఇంకా మార్నింగ్ సిక్స్ థర్టీ కల్లా ఇంటికైతే వచ్చేసామండి. అంత ఎర్లీ మార్నింగ్ అయితే వెళ్ళిపోయామనమాట చీకట్లోనే. సో, అలా నాకు చీకట్లోనే వెళ్ళాలనిపిస్తూ ఉంటుందనమాట ఇలా స్పెషల్ అకేషన్స్ అప్పుడు. అండ్ ఇక్కడైతే ఇంకా పూజ అదంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత బ్రేక్‌ఫాస్ట్ అదంతా కూడా చేసేసి, ఇంకా వంట అదంతా కూడా అవుతూ ఉన్నది. అండ్ ఇక్కడైతే నయనికకి పేపర్ స్వీట్ దేవుడి దగ్గర పెట్టాం కదా పూతరేకులు. సో, ఆ పూతరేకులు అవన్నీ కూడా మా హస్బెండ్ బయటకు వెళ్ళి తీసుకొచ్చారనమాట. సో, దేవుడికి ఈరోజు నైవేద్యం కింద పూతరేకులు తీసుకొచ్చినవే పెట్టేసాము. ఇక్కడ నేనైతే తింటున్నాను. ఆహ్, ఇంకా నయనిక కూడా తింటానంటే ఇంకా పెట్టామనమాట. దానికైతే తినడం అదంతా కూడా రావట్లేదు. సో, ఇంకా ఇలా తినాలని చెప్పి నేనైతే చూపిస్తున్నాను ఇక్కడైతే. యాహ్, ఇంతకు ముందయితే పూతరేకులు అవన్నీ కూడా ఆహ్, ఇంట్లో మా అమ్మమ్మ ఉండేటప్పుడైతే వీధిలో పూతరేకులు అవన్నీ కూడా అమ్మేవారండి. సో, ఇంట్లోనే ఆహ్, పంచదార పౌడరు, అలాగే డ్రై ఫ్రూట్స్, నెయ్యి అవన్నీ కూడా వేసి చుట్టు పెట్టేవారనమాట. సో, ఇప్పుడైతే బయట నుంచే కొనుక్కొని తెచ్చేసుకుంటున్నాం. రేకులు అవన్నీ కూడా ఎక్కడ అమ్ముతారో కూడా ఐడియా అయితే లేదు. ఆత్రేయపురం వెళ్ళామనుకోండి రేకులు అవన్నీ కూడా అమ్ముతారు గానీ, ఇప్పుడు వీధుల్లోకి వస్తున్నాయా లేదా అయితే నాకు పెద్దగా ఐడియా అయితే ఏమీ లేదు. సో, ఇంకా రేకులు కూడా ఒకే ఒక్క రేకు పూతరేకు పెట్టి అందులో షుగర్ పౌడర్ అవన్నీ కూడా వేసయితే పెట్టేస్తున్నారండి. ఆహ్, స్టఫింగ్ కూడా పెద్దగా ఎక్కువగా అయితే ఏమీ లేదు. అదే అత్తయ్య గారితో అయితే ఇక్కడ మాట్లాడుకుంటూ ఉన్నాము.
గంగరాజుది తేజ బాగుందా?
సో ఇమీడియట్గా మనం ఇలా కషాయం చేసుకోవడానికి కొంచెం టైం పట్టింది అనుకోండి,
ఉంది. అలా అలా
అలా కాదు,
ఓన్లీ ఒక చార్కోల్ కానీ మంచిగా
అనుకోకూడదు,
పడిపోయింది.
మనం డ్రై రోస్ట్ చేసేసుకుని
అంత షుగర్ కోటింగ్ ఉంటే బయటకు వచ్చేస్తుంది.
ఇలా తిన్నాక
అయ్యో
పౌడర్ చేసుకొని కూడా మనం నిల్వ ఉంచుకోవచ్చు.
నాకు చెప్పాలి.
ఎలా తినేస్తుందో నైనిక.
ఇంగో నేను చూడు,
ఉండు చుట్టు ముందు ఉండు, అలా కాదు,
అలా చూడు,
ఈ చుట్టింది ఇలాగే ఉంచుకోవాలి.
సో మినిమం మూడు నుంచి నాలుగు వరకు
చుట్టుని అలా ఉంచుకోవాలి.
మారిపోయిందా జుట్టు? ఇంకా ఆరలేదు.
ఇలాగా ఇలా పట్టుకొని ఇలానే తిను.
గిన్నె పట్టుకో, అటువైపు కాదు కొరికేది.
సో ముఖ్యంగా మన ఊపిరితిత్తుల
పర్లా పర్లా తిను.
ఇంగో నేను చూడు,
నువ్వు తిను ఇంకోటి.
సమస్యల నుంచి మనకి బాగా రిలీఫ్ వస్తుందని చెప్పాను కదా.
ఇంగో
ఊపిరితిత్తుల సమస్యలు అంటే మనకి ఒక త్రీ టు ఫోర్ డిజీజెస్ ఉంటాయి అన్నమాట.
కింద పడకూడదు అసలుకి.
స్టార్టింగ్ మనకి ముక్కుతోటే స్టార్ట్ అవుతుంది అనమాట.
ఈ బాబాయ్ పట్టుకుంటే చాలు ముత్యాల రాలిపోతాడు.
అంటే రెస్పిరేటరీ సిస్టమ్ అంతా ముక్కుతో స్టార్ట్ అవుతుంది కాబట్టి ఊపిరితిత్తుల సమస్యలు అన్నీ
రెండు రెండు రేకులు వేస్తాడు, ఒక రేకు
ఒకటే
కూడా ముక్కుతోటే స్టార్ట్ అవుతాయి.
చీర బాగుందమ్మా.
మరీ దారుణం అనకూడదు కదా.
ముక్కు మనకి బ్లాక్ అయిపోవడము, ఊపిరి తీసుకోవడానికి ఇబ్బందిగా సైనసైటిస్
ఏ చీర పాతది ఇప్పుడు మూడేసి రే
పూర్వం అయితే కొనుక్కునే వాళ్ళం కావాలి.
లాగా లేకపోతే థ్రోట్ ఇన్ఫెక్షన్స్ లాగా రావడం, ఆ విషయం మనకి లంగ్స్లో చేరిపోయి వాటర్ రావడము,
అలా కాదు, మూడేసి పెట్టేవారు అసలు. అలా పెడితేనైతే
మేము ఇంట్లోనే రేకులు
రావడం, ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలు ఎన్ని రకాలుగా ఉంటాయి.
వీధిలోకి వస్తే రేకులు తీసుకుని
వాటికి మనకి
అవును, మరి ఒత్తుకుంటే
మనం
ఆయుర్వేదంలో కానీ డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్
మూడు నాలుగు వేసి ఒత్తుకుంటాం,
ఉమ్,
ట్రీట్మెంట్
తిన్నట్టుంది.
ఒత్తుకుంటాం. ఎలా ఒక్క రేకు వేస్తున్నాడు అంతే.
నేమ్స్ ఉన్నాయి. బట్ ముఖ్యంగా సమస్య ఏంటంటే.
అలా పూతరేకు ఒక మూడు ముక్కలు కట్ చేసేటప్పటికల్లా ఖతం అయిపోయిందండి. ఈ మధ్యన పూతరేకుల్లో కూడా షుగర్ ఫ్రీ పూతరేకులు, అలాగే బెల్లం పూతరేకులు, ఆహ్, పంచదార పౌడర్‌తో చేసిన పూతరేకులు, డ్రై ఫ్రూట్స్‌వి, అలాగే హనీ పూతరేకులు, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అయితే వచ్చేసినాయి. మొత్తానికైతే ఫ్రెష్‌గా ఉన్నాయి. చాలా టేస్ట్ అయితే బాగున్నాయండి. ఒక్క రేకు పెట్టినా సరే టేస్ట్ అయితే బాగుంది. బట్ నోట్లో పెట్టుకున్న వెంటనే ఇలా మెల్ట్ అయిపోయినాయి అనమాట. అండ్ ఈరోజు నేను ఇంకా వంట అదంతా కూడా చేసేసాను. అదంతా కూడా ఏమీ చూపించలేదు. ఇంకా మెంతికూర తీసుకొచ్చాను కదా, మెంతికూర పప్పు అదంతా కూడా చేసేసాను. మెంతికూర పప్పు అయితే మావయ్య గారికి చాలా ఇష్టం. ఇంకా ఫ్రెష్‌గా దొరికింది కదా అని చెప్పి మెంతికూర అదంతా కూడా కట్ చేసి పప్పు అనేది ప్రిపేర్ చేసేసాను. అండ్ దాంతోపాటు ఒలిచిన చిక్కుడుకాయలు అవన్నీ కూడా చిక్కుడుకాయ కర్రీ ప్రిపేర్ చేసేసి వేడివేడిగా రసం అదంతా కూడా పెట్టేసాను అనమాట. సో ఇంకా ఇక్కడికి వస్తే ఇంక నేనే వంట చేస్తూ ఉంటానండి. నేను లేనప్పుడు ఎలాగో అత్తయ్య గారే చేసుకుంటూ ఉంటారు కదా. సో అదనమాట ఇంకా ఈరోజు వీడియో. అండ్ ఈరోజు తీసుకున్న కొన్ని ఫొటోస్ అవన్నీ కూడా నాకు మెమరబుల్గా ఉండడం గురించి అని చెప్పి లాస్ట్లో అయితే యాడ్ చేశాను. అండ్ మార్నింగ్ వాకింగ్ అదంతా కూడా చేసుకునేటప్పుడు ఆ ఫాగ్ అదంతా కూడా బాగుంది కదా. నయన్కకి మా హస్బెండ్ కొన్ని ఫొటోస్ అవన్నీ కూడా తీశారు. అవన్నీ కూడా ఇక్కడ అయితే లాస్ట్లో యాడ్ చేశాను. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మటుకు కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కనే బెల్ ఐకాన్ అనేది ఉంటుంది, దాన్ని కూడా మీరు ట్యాప్ చేస్తేనే నేను రెగ్యులర్గా పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. సో that మీరు నా వీడియోస్ అన్నీ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. దీని తర్వాత తర్వాత పొంగల్, అలాగే భోగి, ఇవన్నీ వీడియోస్ అవన్నీ కూడా వస్తాయండి. Stay tuned. And ఇక్కడ నేను వేసుకున్న ఈ టాప్ కూడా కొత్త టాపే. ఎలాగో నేను పొంగల్కి కొన్ని డ్రెస్సెస్ అవన్నీ కూడా తీసుకున్నానని చెప్పి ఆల్రెడీ వీడియో షేర్ చేశాను. ఎవరన్నా సరే చూడకపోతే ఆ వీడియో కూడా చూడండి. Thanks for watching friends. Love you all. Take care. Bye. See you in next video friends. Bye friends.